హాయ్ అండి, welcome back to Srilathavlogs. ఈరోజు నేను చేయబోయే వీడియో వచ్చేసి మసాలా Meal Maker Curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుందాము, ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్లో వాటర్ వేసుకుందాము. వాటర్ బబుల్స్ వచ్చేసాయి కదా, అంటే వాటర్ బాయిల్ అయినాయి. ఇప్పుడు మనం Meal Maker వేసుకుందాం. ఓకే అండి, హాట్ వాటర్లో మనం మిల్ మేకర్ని బాయిల్ చేసుకుందాము. చూసారు కదా, ఫైవ్ మినిట్స్ మనం Meal Maker బాయిల్ చేసుకున్నాం కదా. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. మరొక ప్యాన్ పెట్టుకున్నాం కదా, కొంచెం కొబ్బరి, ఎండు కొబ్బరి వేసుకుందాము. చెక్క, నాలుగు లవంగాలు, మూడు ఎలాచీలు, జీడిపప్పు పది పలుకులు. ఇవి కొంచెం దోరగా ఫ్రై చేసుకుందాము. ఓకే అండి, ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. మెత్త పేస్ట్ లాగా చేసుకుందాము. వన్ బిగ్ సైజు టమాటో ముక్కలు చేసుకొని మిక్సీ వేసుకుందాం. మెత్త పేస్ట్ లాగా చేసుకోవాలి. ఓకే అండి, ఈ మిల్ మేకర్ని మనం ఈ హాట్ వాటర్ తీసేసి కూల్ వాటర్లో వేసుకుందాము. కూల్ వాటర్లో వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ మిల్ మేకర్ని వాటర్ అనేది లేకుండా క్రష్ చేసుకోవాలి. ఇలాగా ఇలాగ చేసుకోవడం వల్ల మనం కర్రీ చేసేటప్పుడు ఆ మసాలాలన్నీ దీనికి పట్టి మంచిగా ఫ్లేవర్ ఇస్తుంది. కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఆయిల్ వేసుకుందాము. నేను త్రీ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. నేను ఒకటి తీసుకున్నాను.
ఈ ఉల్లిపాయలు దోరగా ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చే వరకు. వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. ఫ్రెష్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం one tablespoon. Next one tablespoon ధనియాల పొడి, మిరియాల పొడి ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు మనం Meal Maker వేసుకుందాము. ఈ మిల్ మేకర్ని కొంచెం ఫ్రై చేసుకుందాం ఇలాగే. ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే ఇనికిపోతుంది. టమాటో ప్యూరీ వేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకుందాం. మసాలా ప్యూరీ కూడా వేసుకుందాము. ఒకసారి మిక్స్ చేసుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాము. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, కారం, మిరియాల పొడి వేసుకున్నాం కాబట్టి కొంచెం కారం చూసి వేసుకోండి. అలాగే కొద్దిగా కొత్తిమీర బాగా మిక్స్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం రిలీజ్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మసాలా అంతా బాగా కలిసింది కదా. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాము. చూద్దామండి.
ఇప్పుడే ఆయిల్ రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చేసి చూద్దాము, ఉప్పు కారం సరిపోయాయో లేదో. ఓకే అండి, నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయినాయి. మీకు ఒకవేళ సరిపోకపోతే యాడ్ చేసుకోండి. మరొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకుందాం. చూసేద్దాము. చూడండి, ఆయిల్ అంతా సైడ్లో రిలీజ్ అయిపోయింది. మన masala meal maker curry ready అయిపోయిందండి. ఇలా ఉంటే సరిపోతుంది గ్రేవీ అనేది. ఇది మనకి చపాతీలోకి, బగారా రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే, నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. లాస్ట్లో మనం కొంచెం కొత్తిమీర వేసుకుందాము. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి నా ఛానల్ని. Thanks for watching.